ఈరోజు నేను డ్రెస్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఈ సైడ్ స్లిట్ అనేది చాలామందికి ఇక్కడ ఉగ్గులు రావడం అలా వస్తుంది కదండి. సో అలా రాకుండా ఉండాలి అంటే ఏం పాటించాలని నేను చెప్తాను. మన లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకున్న తర్వాత మొత్తం అనేది అయిపోయిన తర్వాత ఈ సైడ్ కూడా ఎన్నైతే కుట్లు వేసుకుంటామో అన్ని కుట్లు కూడా మనకి ఇక్కడే ఒక దగ్గరే ఎండ్ చేయాలన్నమాట. సో ఈ కుట్టు ఇక్కడికి వేసాం కదని ఈ కుట్టు ఇక్కడికి, ఈ కుట్టు ఇక్కడికి అలా వేయకూడదు. ఈ కుట్లన్నీ కూడా చివరికి వచ్చేసరికి ఇక్కడికే వేసుకోవాలి. మనం డ్రెస్ కటింగ్ చేసుకున్నప్పుడే ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుంటే మనకి ఇక్కడ వరకు కట్స్ ఉంటుందని చెప్పేసి ఒక అంచనా ఉంటుంది. సో ఆ తర్వాత మనం ఇటువైపు కూడా అదే విధంగా ఇలా మనం మార్క్ చేసుకొని ఉంచుకోవాలి. సో మార్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఎగ్జాక్ట్గా దాని మీద కుట్టు అనేది వేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు మనం టాప్ని రివర్స్లో ఉంచుకుంటాం కదండి. సో రివర్స్లో ఉన్నప్పుడే ఎడ్జెస్న ఏమైనా థ్రెడ్స్ ఇలా మనకి పోగులా వచ్చేస్తాయి కదండి, అవి ఏమైనా వస్తుంటే వాటిని నీట్గా అనేది మనం కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లేదు అంటే అవి దారాలు వెళ్ళి మిషన్లో చిక్కడిపోయినా సరే మనకి మిషన్ అనేది ప్రాబ్లం వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం 1 ఇంచే కదండి వదులుకుంటాము. దీనికి ఎప్పుడైనా సరే 1 ఇంచ్ మాత్రమే వదులుకోవాలి. సో 1 ఇంచ్ వదులుకుంటే మనకి స్లిట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో కొంచెం ఎక్కువ తక్కువ ఉంచుకున్నా కూడా అంత బాగా రాదనమాట. ఈ స్లిట్ కోసం మనం 1 ఇంచ్ వదులుకుంటాం కదండి. సో ఆ 1 ఇంచ్ క్లాత్ని మనం ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇంకొక హాఫ్ ఇంచ్కి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం చేత్తోని ఇలా రఫ్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, కరెక్ట్గా రావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా పెట్టేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పిన్స్ అనేవి పెట్టేసుకోండి. ఇలా పిన్స్ అనేవి పెట్టేసుకుంటే మనకి ఏంటంటే ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెంత్లో ఈవెన్గా మనకి వచ్చేస్తుంది. కుట్టేటప్పుడు కూడా పెద్దగా ఇబ్బంది పడకుండా ఒకేసారి కుట్టేసుకోవచ్చు. సో మనం ఎండింగ్ పాయింట్ వరకు ఇలా చిన్న చిన్న పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో బిగినర్స్కి మాత్రం ఈ పిన్స్ ఉంటే మాత్రం చాలా బెటర్ అండి. లేదు అంటే ఐరన్ చేసుకునే సదుపాయం ఉన్నట్లయితే ఐరన్ కూడా చేసుకోవచ్చు. నీట్గా ఐరన్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఎలా మనం ఎలా అయితే ఐరన్ చేస్తామో అలా ఉండిపోతుంది కాబట్టి దాని మీద ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిన్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జ్ నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ చిన్నది రఫ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. సో రఫ్ ఇచ్చిన తర్వాత ఎడ్జ్ నుంచి కుట్టుకుంటూ రావాలి. వచ్చినప్పుడు ఆ పిన్స్ తీసేసుకుంటూ ఎడ్జ్ నుంచి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నది కనిపిస్తుంది కదండి. మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా.
ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ వరకు కూడా కుట్టేసి అక్కడ నీడిల్ అనేది కిందకు దించుకొని పాదాన్ని లిఫ్ట్ చేయాలి. పాదాన్ని లిఫ్ట్ చేసిన తర్వాత మనం ఇటు సైడ్ అనేది కుట్టుకోవాలన్నమాట. సో ఈ క్లాత్ అంతటిని ఇలా జాగ్రత్తగా ఇలా తీసేసుకోవాలి నీట్గా. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఇప్పుడు మనం ముందుగా ఒక 1 ఇంచ్ ఉంచుకున్నాం కదండి, అంటే అటు సైడ్ కుట్టాం కదా, ఇటు సైడ్ క్లాత్ని కూడా మనం ఎక్కడైతే ఇలా మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీద ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చిన తర్వాత నీడిల్ కిందకు దించి ఇప్పుడు ఇటు సైడ్ అనేది కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇందాక చూపించినట్టుగానే మనం పిన్స్ పెట్టేసుకుంటే మనకి పని అనేది ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను పిన్స్ పెట్టకుండా కుడుతున్నానండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే మాత్రం పిన్స్ పెట్టుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కుట్టడానికి. ఇక్కడ చిన్నది రఫ్ ఇచ్చి నీడిల్ కిందకు దించి ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు ఇందాక ఇటు సైడ్ ఎడ్జ్ కుట్టాం కదండి, ఇప్పుడు ఈ ఎడ్జ్ అనేది కుట్టుకోవాలి. సో ఇక్కడ చూసారు కదండి, ఈ కార్నర్లో నీడిల్ అనేది కిందకు దించిన తర్వాత ఇటు సైడ్ కార్నర్ అనేది మనం ఎడ్జ్ కుట్టు అనేది వేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ స్లిట్ అనేది ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా అనేది వచ్చిందో. మనకి ఎక్కడ ముడతలు కానీ ఏమి స్లిట్కి ఎక్కడ రాకుండా ఇలా ఈ ఒక్కొక్కసారి ఈ పార్ట్ అనేది ఇలా తిరిగిపోతుంది అనమాట. సో అలా కూడా తిరగకుండా మనకి స్లిట్ అనేది ఎగ్జాక్ట్గా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఫిట్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది.